Hi friends, welcome back to our channel Vinny's special. అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఈ మధ్య మన ఛానల్లో విస్టేజ్ గురించి వింటున్నారు కదా, అది ఏంటంటే దాని గురించి కొంచెం ఎక్స్ప్లెయిన్ చేద్దాం అనుకుంటున్నాను. నేనైతే ఫస్ట్ ఆఫ్ ఆల్ దాంట్లో త్రీ మంత్స్ నుంచి కొంచెం మనకి బయట దొరికే తీసుకుంటాం కదా, hair oil, shampoo, soap, paste, brush, అలాగే wash machine liquids, floor cleaner, shampoo, tea పొడి, ఇలా కొన్ని కొన్ని ఐటమ్స్ అనేవి మనకు దొరుకుతాయి అన్నమాట. అవి మనకి విస్టేజ్లో ఉంటుంది. ఇది డైరెక్ట్ సెల్లింగ్ అనమాట. అంటే మనకి యాడ్స్ రూపంలో కాకుండా మనమే డైరెక్ట్ తీసుకొని దీని గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటారు ఫ్రెండ్స్. అలాగే ఇది వాష్ మిషన్ లిక్విడ్ అయితే నేను తీసుకున్నాను, అల్ట్రా వాష్. ఇది మనకి బకెట్ వాష్కైనా కూడా వాషింగ్ మిషన్లో అయినా కూడా చాలా బాగా పనిచేస్తుంది. నాకు ఇది బాగా నచ్చింది. Five hundred L five hundred M L వచ్చేసి three hundred and seventy five rupees మాత్రమే ఓన్లీ. మనం కాస్ట్ ఎక్కువ పడుతుంది అనుకోవచ్చు, కానీ రిజల్ట్ మాత్రం సూపర్గా ఉంది. నాకైతే ఇది బెస్ట్ ప్రోడక్ట్ అనిపించింది. నాకు దీంట్లో బాగా నచ్చిందంటే ఇది అల్ట్రా వాష్ మాత్రమే. ఎందుకంటే మాత్రమే అనకూడదు, అన్నీ బాగున్నాయి, కానీ నేను ఇది ఫస్ట్ టైం యూస్ చేశాను, నాకైతే అల్టిమేట్ అనిపించింది. అసలు ఈ లిక్విడ్ మనము bedsheets, pillow covers, plus పిల్లలు, చిన్నపిల్లలు ఎక్కువగా ఉన్న ఇంట్లో ఇది చాలా బాగా యూజ్ అవుతుంది. ఎందుకంటే మాకు చిన్నపిల్లలు ఉన్నారు కాబట్టి నేను కొంచెము వాళ్ళ యూనిఫామ్స్కి అట్లా ఎక్కువ మాపుకుంటారు కదా, అందుకని చెప్పేసి నేను ఇది తీసుకున్నాను అనమాట. సర్ఫ్ కూడా ప్రిపేర్ చేయకుండా దీన్నే యూజ్ చేశాను. అస్సలు చాలా అంటే చాలా బాగా పనిచేసింది. నాకైతే బాగా నచ్చింది. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. విస్టేజ్లో జాయిన్ అవ్వని వాళ్ళు జాయిన్ అవ్వాలి అనుకుంటే మీరు ఐడి వేసుకొని జాయిన్ అవ్వచ్చు. నేను మీరు కావాలి అనుకుంటే కనుక మీకు అక్కడ నా ఐడి నెంబర్ ఇస్తున్నాను. మీరు ఒకసారి నా ఐడి మీద అయినా కూడా తీసుకుంటే మీరు వాడుకోవచ్చు. మీరు వాడిన తర్వాత మీరు ఐడి వేసుకొని మీకు నమ్మకం కలిగిన తర్వాత ఐడి వేసి అలాగే మీరు ప్రోడక్ట్స్ అయితే యూస్ చేసుకోవచ్చు. చాలా బాగుంటుంది. దీంట్లో మనకి ప్రోడక్ట్స్ వాడడం ద్వారా మనకి ఇన్కమ్ కూడా వస్తుంది విస్టేజ్లో. ఇది మనము జాబ్ చేస్తూ ఏదైనా వర్కింగ్ ఉమెన్ అయినా కానీ వర్కింగ్ మెన్ ఎవరైనా కూడా ఇది జాబ్ చేస్తూ చేయొచ్చు, లేదంటే పార్ట్ టైం జాబ్ కింద కూడా చేసుకోవచ్చు. హౌస్ వైఫ్కి చాలా బాగా యూజ్ అవుతుంది. ఇలా మనకి అల్ట్రా వాష్ అనేది ఇలా లిక్విడ్ రూపంలో ఉంటుంది. నేనైతే వాషింగ్ మిషన్కి చాలా బాగా యూస్ఫుల్గా ఉంది. నేను ఇది యూజ్ చేశాను. నాకు ఇప్పుడు కంప్లీట్గా ఒక రెండు బాటిల్స్ అయితే వాడాను, బాగుంది. నేను ఇప్పుడు ఈ మంత్ కూడా మళ్ళీ తీసుకోవాలనుకుంటున్నాను. దీంట్లో మనకి మనీ బ్యాక్ కూడా రిటర్న్ ఉంటుంది ఫ్రెండ్స్. ప్రతి ఒక్కరూ కూడా తప్పకుండా విస్టేజ్ని నమ్మండి. ఎవరు ఏది ఊరికే చెప్పరు. మీకు నమ్మించి మిమ్మల్ని చీట్ చేయాల్సిన అవసరం ఎందుకు ఉంటుంది చెప్పండి. చాలామంది ఇది ఫేక్ ఫేక్ అంటున్నారు. ఫేక్ అయినా కూడా మనకి దీంట్లో రిజల్ట్ ఉందా లేదా అనేది చూసుకోవాలి. సరే ఫేక్ అయితే ఇంతమంది దీంట్లో యాడ్ అవ్వరు కదా, ఐడి వేసుకొని ఇంతమంది విస్టేజ్ని రన్ చేయరు కదా. మీరు ఒకసారి చూడండి, నమ్మండి. ఓకేనా ఫ్రెండ్స్? ఇదైతే చాలా బాగా పనిచేసింది. నేను ఇది ఎలా పనిచేసింది ఏంటని మీకు ఇప్పుడు డైరెక్ట్గా వాష్ చేసి కూడా చూపిస్తాను. ఇప్పుడు వాషింగ్ మిషన్లో అయితే వేసాను కదా, ఇప్పుడు మీకు వాష్ చేసి కూడా చూపిస్తాను, చూసేయండి. ఓకేనా ఫ్రెండ్స్?
ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే వాష్ మిషన్ది పవర్ ఆన్ చేసుకోవాలి. పవర్ ఆన్ చేసుకున్న తర్వాత మనకి వాష్ అనే దగ్గర మనము బటన్ క్లిక్ చేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి స్టార్ట్ చేసుకోవాలి. వాటర్ లెవెల్ అనేది మనకి నేను ఒకటిలో పెట్టాను, అంటే ఆటోమేటిక్ అనమాట. మనకి జస్ట్ వాషే కాబట్టి మనం వాటర్ లెవెల్ వన్లో ఉంచితే సరిపోతుంది. సిక్స్టీన్ మినిట్స్ అనేది టైం చూపిస్తుంది మనకి. ఇప్పుడు మనకి ఇవి వాష్ అవుతాయి అన్నమాట. మనం డైరెక్ట్ వాష్ పెట్టినప్పుడు డైరెక్ట్ వాష్ రిన్ స్పిన్ పెట్టేస్తే మనకు ఆటోమేటిక్గా అవి వాష్ చేసి రిన్ చేసేసి మనకి స్పిన్ అయ్యి కూడా వస్తాయి అన్నమాట. ఇప్పుడు నేను ప్రజెంట్ అయితే జస్ట్ వాష్ ఒక్కటి పెట్టేశాను. ఇప్పుడు మనకి బట్టలు అనేది వాష్ అవుతున్నాయి నీట్గా. మనకి మురికిపోవడం కూడా తర్వాత మీకు చూడొచ్చు. ఫ్రెండ్స్, ఈ వాష్ మిషన్ లిక్విడ్ అయితే నాకు చాలా బాగా పనిచేసింది. మీరు కూడా తీసుకోవాలనుకుంటే విస్టేజ్లో జాయిన్ అవ్వండి. ఇలాంటి బెస్ట్ ప్రోడక్ట్స్ మరి ఇంకెన్నో ఉన్నాయి చూడండి. ఈ అల్ట్రా వాష్ అయితే చాలా బాగా పనిచేసింది మాకైతే. పిల్లలు ఉన్న దగ్గర యూనిఫామ్స్కి కానీ ఇట్లా పిల్లో కవర్స్ ఇంట్లో ప్రతి ఒక్కదానికి కూడా ఇది చాలా బాగా యూజ్ అవుతుంది.
ఫ్రెండ్స్, ఇప్పుడు మీకు లైవ్ చూపిస్తాను చూడండి. అసలు ఎంత మురికైనా కూడా ఎంత బాగా పోతుందో. నేను ఇప్పుడు బాగా మాచిపోయిన ఉతకడానికి వేసిన ఒక పిల్లోనైతే తీసుకున్నా చూడండి. నేను సోపు అట్లా ఏమి పెట్టను, సోపు ఏం పెట్టను, జస్ట్ చూడండి ఫ్రెండ్స్, నేను జస్ట్ ఈ లిక్విడ్ మాత్రమే వేస్తున్నా. ఇంత మాసిపోయింది కూడా ఎంత బాగా వస్తుందో చూడండి. జస్ట్ కొంచెమే, నేను సోప్ అట్లా ఏం పెట్టలేదు. మురికి చూడండి ఎలా పోతుందో అసలు. మనం కొన్నప్పుడు పిల్లో ఎలా ఉందో అలా వచ్చేస్తుంది. నాకైతే భలే నచ్చింది. మీకు చూపిద్దామని చెప్పేసి మనం సబ్బు అలా పెడితేనే కదా ఇది ఉండేది, కానీ సబ్బు పెట్టకుండా దీనికి ఎంత బాగా పోతుందో చూడండి. అది ఇవతల పక్కకు దిగిందనమాట. ఇప్పుడు చూడండి, నేను చేత్తో అంటుంటాను ఎలా ఉందో. మంచిగా అది కొంచెం లిక్విడ్ వేసేసి చేత్తో ఇలా అని బ్రష్ పెట్టేసామంటే భలేగా వస్తుంది. చూడండి ఫ్రెండ్స్ మీరే.
చూడండి, మీకు తెలుస్తుందా మురికి చూడండి. మనము హెడ్ మామూలుగా తలకి నూనె పెట్టుకున్నప్పుడు పిల్లోస్కి ఎక్కువ మురికి అనేది అంటుకుంటుంది, ఆ నూనె మరకలు అవంతా కూడా. చూడండి అసలు ఎలా పోతుందో. కొంచెమే జస్ట్ హాఫ్ మూత కూడా వేయలేదు నేను లిక్విడ్, చూస్తున్నారు కదా.
ఇలాగ బాగా మార్చిన బట్టలకైతే బాగా యూజ్ అవుతుంది ఇది. అంటే మనకి పిల్లోస్కి ఎక్కువ ఆయిల్ అలా పెట్టుకుంటాం కదా తలకి, అట్లా నూనె పెట్టుకున్నప్పుడు పిల్లోస్కి ఎక్కువ అంటుకుపోతుంది. అలాంటప్పుడు కూడా ఇవి బాగా యూజ్ అవుతుంది అనమాట ఈ లిక్విడ్. మా హస్బెండ్ అయితే నేను ఇంకా ఆఫీస్కి వెళ్తారు కాబట్టి డైలీ వేర్కి మామూలుగా వాషింగ్ మిషన్లో వేసేస్తాను. దాంట్లో కూడా ఈ లిక్విడ్ చాలా బాగా పనిచేసింది. ఇంకా పిల్లల యూనిఫామ్స్కి ఇలా పిల్లో కవర్సు, బెడ్షీట్ల వాటికి కూడా ప్రతి ఒక్కదానికి బాగా చక్కగా యూజ్ అవుతుంది ఇది. మురికి చూడండి అసలు ఎలా పోతుందో. నాకైతే బాగా నచ్చింది, బెస్ట్ ప్రోడక్ట్ అనే చెప్పొచ్చు. మీకు కూడా తప్పకుండా విస్టేజ్లో జాయిన్ అయ్యి ఇది తీసుకొని వాడుకోండి. దీని ద్వారా మనకి ఇన్కమ్ కూడా వస్తుంది. చూడండి పిండి చూపించాను ఎంత బాగా వచ్చిందో. సేమ్ మనకి ఎంత కొత్తగా ఉందంటే మనం కొన్నప్పుడు ఎలా ఉండిద్దో అలాగే ఉంది కదా. మరి మంచి రిజల్ట్ మీరు కూడా తీసుకోవాలనుకుంటే విస్టేజ్లో జాయిన్ అవ్వండి. లేదు అంటే స్క్రీన్ మీద నా ఐడి ఇస్తాను, నా ఐడిలో కూడా ఒకసారి మీరు తీసుకొని వాడుకోవచ్చు. మీరు రిజల్ట్ చూసిన తర్వాతే, మీకు నమ్మకం కలిగిన తర్వాతే ఐడి వేసుకోవచ్చు. ఓకేనా ఫ్రెండ్స్?
ఫ్రెండ్స్ ఇప్పుడు పిల్లో అంతా ఇక్కడ మట్టిగా మరకలు ఉంది కదా, మాసిపోయింది. వాష్ చేయడానికి పెట్టాను నేను, చూడండి. కానీ ఇది లిక్విడ్ అయితే వేస్తున్నాను నేను. చూసారా, మనకి ప్యూర్ పిల్లో ఏ కలర్ ఉందో సేమ్ ఆ కలర్ అనమాట. చూడండి మీరు మరి ఒకసారి. హ్యాపీగా మనము ఇందులో నానబెట్టేసేసి ఒక బకెట్లో ఒక రెండు మూతలు ఇది వేసి నానబెట్టేసేసి ఉతికామంటే మనకి ప్యూర్ అసలు మనకి మాయక ముందు ఏ కలర్ ఉంటుందో పిల్లో కానీ డ్రెస్సెస్, శారీస్, బ్లౌజెస్, పిల్లల బట్టలు ఏదైనా కూడా సేమ్ అలాగే నీట్గా వచ్చేస్తుంది అనమాట. అదిగో చూడండి ఫ్రెండ్స్, మనకి ఎంత కఠినమైన మురికి కూడా పోయి మనకి పిల్లో ఏ కవర్లో ఏ కలర్లో ఉండదో ఆ కలర్లోకి వచ్చేస్తుంది అనమాట. మీరు గమనించారా? ఇదే మనకు నిదర్శనం అనమాట. ఎంత బాగా మురికి పోతుందో చూడండి, వైట్గా వచ్చేసి నీట్గా పిల్లో కవర్ ఎలా ఉండిద్దో యాజ్ it is ఆ కలర్లోకి అయితే వచ్చేసింది కదా. ఇప్పుడు వైట్ మీద వేద్దాము, వైట్ ఏ కలర్ వస్తుందో చూద్దాం. అదిగోండి ఫ్రెండ్స్, మనం కొన్నప్పుడు ఎంత బాగా ఉందో మనం ఉతికిన తర్వాత కూడా సేమ్ అలాగే నీట్గా ఉండిద్ది అనమాట.
చూడండి ఫ్రెండ్స్, అప్పటికి ఇప్పటికి మీకు డిఫరెంట్ తెలుస్తుందా? జస్ట్ వన్ మినిట్ కూడా పట్టలేదు. ఇదిగోండి, ఇలా ఉండేది ఇలా వచ్చేసింది. ఇంకా నేను గట్టిగా కనీసం రబ్ చేయలేదు, జస్ట్ ఊరికి అట్లా అట్లా అన్నాను, జస్ట్ అన్నాను. చూడండి వన్ హ్యాండ్తో ఎలా ఉతకగలను, ఒక్క చేత్తో ఇలా అంటేనే ఇంత నీట్గా వచ్చింది. మంచిగా నీట్గా పులిమేసామంటే చూసారా ఈ వెయిట్కి ఈ వెయిట్కి ఎంత డిఫరెన్స్ ఉందో. జస్ట్ వన్ మినిట్ అవ్వలేదు అంతే అనమాట. మనం మంచిగా నానబెట్టేసుకొని మంచిగా ఉతికేసామంటే నీట్గా అయిపోతుంది. పిల్ల కూడా అసలు ఏ డోకా లేదు, హ్యాపీగా వాడేసుకోవచ్చు అనమాట. సూపర్గా పనిచేస్తుంది. నాకైతే చాలా బాగా నచ్చింది. పిల్లలు ఎక్కువగా బట్టలు మాపుతూ ఉంటారు కదా, మరి అలాంటప్పుడు ఇది బాగా యూజ్ అవుతుంది నాకు. వాషింగ్ మిషన్లో త్వరగా మురిగిపోవు. ఇలాంటప్పుడు ఇది మనం వేసుకొని కొంచెం అట్లా ఉతికేసామంటే బ్రష్ పెట్టి నీట్గా బాగుంటుంది అనమాట. నాకైతే బాగా నచ్చింది.
ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా వీడియో, నాకైతే మంచి రిజల్ట్ వచ్చింది. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. మీకు కనుక వీడియో నచ్చినట్లయితే తప్పకుండా like, share, subscribe Vinny's special. Thanks for watching video friends. Thank you so much.